గ్రామ స్వరాజ్యం రావాలని ప్రజల ముంగింటికే పరిపాలన తీసుకొని రావాలని చెప్పేసి కూడా ఆ రోజు కూడా కోరడం జరిగింది అందుకోసమే ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల ముంగింటికి పరిపాలన సచివాలయ వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ఈ రోజు ప్రజల ముంగింటికే కూడా ఈ రోజు కూడా పరిపాలన కూడా తీసుకొని రావడం కూడా జరిగింది కేవలం ప్రజల ముంగింటికి పరిపాలన తీసుకొచ్చే కాదు సంక్షేమ రాజ్యాంగ కూడా ఈ రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే గాంధీజీ యొక్క సు సూత్రుల ప్రకారం గాని గాంధీజీ యొక్క మార్గాల ప్రకారం ఏదైతే సూచించాడో దాని ప్రకారం కూడా తీసుకున్నా ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక సంక్షేమ రాజ్యంగా కూడా రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దబడింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కూడా కానీ ఈ రోజు దురదృష్టం కొద్ది కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం గాని పరిపాలన వచ్చి ప్రజల ముంగిండికి తీసుకొని పోయి అలాగే ప్రతి గ్రామంలోకి కూడా తీసుకొని పోతే కూడా దాన్ని కూడా ఈ రోజు కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ రాష్ట్రంలోని ఒక ప్రతిపక్ష పార్టీలు కూడా అందుకోసమే ప్రజలు కూడా దీన్ని గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం ఏదేమైనా కానీ యుద్ధం ద్వారా కూడా శాంతి అనేది కూడా నెలకొల్పలేము కేవలం అహింసా పద్ధతిలో శాంతి మాత్రమే నెలకొకల్పని చెప్పేసి ఆ రోజు గాంధీ మహాత్ముడు చెప్పాడు ఈ రోజు కానీ ఇప్పటికి కానీ భవిష్యత్తుకు కానీ కూడా అదే ఆచరణీయం అని చెప్పేసి కూడా